ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అధికారంలో ఉన్నామనే భ్రమలో కాంగ్రెస్ పార్టీపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. పెద్దపల్లి జిల్లా ధర్మారంలో ఆయన పర్యటించారు. మొదటగా రామాలయం వద్ద శ్రీకృష్ణ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని సందర్శించి నిమజ్జన వేడుకల్లో పాల్గొన్నారు. వినాయక నవరాత్రి సందర్భంగా శ్రీకృష్ణ యూత్ సభ్యులు నిర్వహించిన లక్కీ డ్రాను ప్రారంభించారు. డ్రాలో గెలుపొందిన వారికి ఫ్రిజ్, బీరువాతో పాటు పలు గృహోపకరణాలను అందజేశారు. అనంతరం ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేసిన గణపతిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికీ అధికారంలో ఉన్న భ్రమలోనే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారాలు చేస్తూ బురద జల్లే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ నాలుగు సంవత్సరాలతో పాటు మరో ఐదేండ్ల పాటు ప్రతిపక్ష హోదాలోనే ఉండాలని ప్రజలు నిర్ణయించారన్నారు. వినాయకుడి దయతో బీఆర్ఎస్ పార్టీ నాయకుల కళ్ళు తెరిచి భూమిపై నడిచేలా చూడాలని ఆకాంక్షించారు.
ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకు ఇంకా మేము అధికారంలో ఉన్నటువంటి ఉన్న జోష్ల ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నది పద్ధతి కాదు. ప్రజలు నిర్ణయకర్తలకు నిర్ణయం ఇచ్చిండ్రు. ఏదేమైనా కూడా మీరు రాబోయే ఈ నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు కాదు, మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా మీరు ప్రతిపక్ష హోదాలోనే ఉండాల్సిన పరిస్థితి ప్రజలు నిర్ణయించిండ్రు. మీరు ఈ ఆలోచన విధానం ఏదైతే మీ పద్ధతి ఏదైతే ఉన్నదో ప్రతిదానికి ఏదో ఆర్ధాంతం చేయడం, ఏదో విధంగా ఆ ప్ర అధికార పార్టీని ముఖ్యమంత్రి గారిని తప్పుడుగా ప్రచారం చేయడం, ప్రభుత్వం మీద బురదల్లే కార్యక్రమాన్ని చేయడం అని చెప్పి ఇలా హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, అదేవిధంగా కేసీఆర్ కానీ టీఆర్ఎస్ పార్టీ మంత్రులు ఒకసారి వచ్చి సెక్రటరీకి వచ్చి చూడమని, ఎంత స్వేచ్ఛాయుత వాతావరణంలో మంత్రులు పనిచేస్తారు, ఎంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన జరుగుతుందని ఒకసారి చూడమని. అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ కష్టాలు సుఖాలు ప్రతి ఒక్క మంత్రి దగ్గర నేరుగా వెళ్ళి మాకు ఒక ఇందిరా ఇల్లు కావాలనో, మాకు రేషన్ కార్డు కావాలనో, నా కొడుకు చిన్న ఉద్యోగం కావాలని చెప్పి నేరుగా మంత్రుల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క రైతుకు రుణ రెండు లక్షల రుణమాఫీ చేయించే బాధ్యత కూడా ప్రభుత్వాన్ని అనే విషయం తెలియజేసుకుంటూ నిమజ్జనం సందర్భంగా ప్రతిపక్షాలకు ఇప్పుడైనా ఆ గణనాథుడు కొంచెం కళ్ళు తెరిపించి భూమి మీద నడిచేటట్టు చేయాలని చెప్పి మేము మనం చేస్తాం.